హాయ్ అండి, welcome to Sri Fashions. ఎవరైనా మన శ్రీ ఫ్యాషన్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు బడ్జెట్లో చాలా శారీస్ అయితే ఉంటాయి. యాక్చువల్గా నిన్న వీడియో రిలీజ్ చేద్దాం అనుకున్నానండి. నిన్న థర్టీన్త్ కదా, మనం జూన్ థర్టీన్త్న స్టార్ట్ చేసాం మన ఛానల్ అనేది. కరెక్ట్గా నిన్నటికి సిక్స్ మంత్స్ అయ్యిందండి. ఈ సిక్స్ మంత్స్లో యాక్చువల్గా నేను అసలు వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ఒక ఇంట్రడక్షన్ కానీ ఏమీ లేదండి. అప్పటికప్పుడు అనుకున్నాను, ఆ రోజుకి ఆ రోజే సరుకు తెచ్చేసాను, ఆ రోజుకి ఆ రోజే ఛానల్ క్రియేట్ చేసేసాను, ఆ రోజే పెట్టేశాను. సో అప్పుడు ఇంట్రడక్షన్ కూడా ఇవ్వలేదు. బట్ నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారండి. కొత్తగా అయినా సరే కనీసం నన్ను సపోర్ట్ చేయండి, నేను ఇలా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నానన్న వీడియో కూడా పెట్టలేకపోయానండి. షార్ట్ అప్పుడు నాకు అది తెలియదు కూడా నిజంగా చెప్పాలంటే. సో సిక్స్ మంత్స్ అయింది. నెక్స్ట్ ఎలాగో కొత్త ఇయర్ అయితే స్టార్ట్ అవుతుంది. సో నన్ను సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా మన షార్ట్ కానీ మన వీడియోస్ కానీ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. ఈ సిక్స్ మంత్స్లో కొన్ని వందల శారీస్ డిస్పాచ్ అయితే చేసామండి. ఒక్క దానికి కూడా రిమార్క్ అయితే రాలేదు మనకి. ఒకటి క్వాలిటీ బాగాలేదని ఏది అందరూ ఒకటే, మేడం మేడం మీరు తక్కువలో ఇస్తున్నారు, క్వాలిటీ చాలా బాగుంది, చాలా చాలా thanks అండి. ఇంకా ఒక ఒక పార్సిల్ అయితే వాళ్ళది అడ్రస్ రాంగ్ అని పాపం రిటర్న్ వచ్చింది. మేడం అయితే మేడం ప్లీజ్ మేడం నాకు కావాలి అని అడిగి, సారీ మేడం ఇది అడ్రస్ రాంగ్ వస్తుందని పంపించలేకపోయాను. సో ఒక్క రిమార్క్ కూడా రాలేదండి. Thank you so much అండి. సో ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా న్యూ బిజినెస్ ఇంకా ఎదురుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ నేను షార్ట్ అయితే పెట్టాను కదా, ఇవాళ లెనిన్ శారీస్ అయితే చూపిస్తానండి. షార్ట్లో ఏంటంటే ఏమేమి ఉన్నాయి అనేది చూపించేశాను. ఇవాళ ఇప్పుడు మన లాంగ్ వీడియోలో వచ్చేటప్పటికి చక్కగా పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అన్నీ మీకు క్లారిటీగా చూపిస్తా. చక్కగా చూసుకోండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ చెప్పాను కదా, నాది గ్యారంటీ, మీకు ఏ డౌట్ అవసరం లేదు. అండ్ బడ్జెట్లోనే వచ్చేస్తుంది. ఈ శారీ గమనించారా, మనం త్రీ ఫిఫ్టీ కలెక్షన్లో క్లియరెన్స్ సేల్లో పెట్టామన్నమాట. నాకు చాలా నచ్చి ఉంచుకున్నానండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. బ్లౌజ్ అయితే నేను క్రాప్ టాప్తో పేరప్ చేసుకున్నాను. దీని మీద బ్లౌజ్ అయితే వేరే ఉంది. సో వైట్ శారీస్ కదా, కొంచెం అపీరియన్స్ బాగుంటుందని వేర్ చేశాను అనమాట. మనం ఇవాళ కలెక్షన్ అయితే చూద్దాం. ప్యూర్ లెనిన్ వస్తుందండి. క్వాలిటీ సూపర్ క్వాలిటీ వస్తుంది. That digital print. మొన్నటిదాకా కొంచెం కట్ వర్క్స్ అలా వచ్చినాయి కానీ అండి అది క్వాలిటీ నాకు ఎందుకో అంత అనిపించలేదు. సో నేను ఆ శారీస్ తీసుకురాలేదనమాట. ఇవి మట్టుకి సూపర్ క్వాలిటీ ఉంది. ఇందులో టూ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి బోర్డర్ లెస్, ఇదిగోండి ఇలా బోర్డర్ లెస్ ఉంటుంది. అండ్ ఇంకో డిజైన్ వచ్చేటప్పటికి సిల్వర్ లో మనకు బార్డర్ వస్తుంది. నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు బార్డర్ ని ప్రిఫర్ చేయరు. ఇలాంటి శారీస్ కి నేను బార్డర్ ప్రిఫర్ చేయాలని అనుకోను. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి శారీస్ అనమాట. మాకు బార్డర్ ఇష్టం, కొంచెం ఏమన్నా మిడిల్ ఏజ్ వాళ్ళు ఏమన్నా మాకు బార్డర్ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళు హ్యాపీగా పట్టుకెళ్ళండి. ఓకే, శారీ అయితే చూసేయండి, సూపర్ కలెక్షన్ అనమాట. ప్యూర్ వైట్ మీద మీరు ఈ క్రిస్మస్కే కానీ ఆర్ ఎల్స్ న్యూ ఇయర్కే కానీ the best అంటే the best collection అండి. చక్కగా డిజిటల్ ప్రింట్ ఎంత బాగుందో కదా, సూపర్ బాబా.
సూపర్బ్ అంటే సూపర్బ్ అనమాట. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ చక్కగా ఇలా వస్తుంది. ఇవి కాటన్ లెనిన్ బేస్ కాదండి, దీన్ని మడతలు పోతే కొంచెం కష్టం అవుతుందని నా భయం అంతే. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్, how beautiful కదా. బ్లౌజ్ రివర్స్లో ఉంది. ఇదిగో చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మేడం. మీరు అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోండి అంతే. మీకు ఏ డిజైన్ కావాలో అది ఒక్కటే ఆలోచించుకోండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ప్యూర్ లెనిన్ వస్తుంది. అండ్ చాలామంది ప్రిఫర్ చేస్తారట కదా ఈ క్రిస్మస్కి ప్లస్ న్యూ ఇయర్కి కూడా. సో అలాంటి వాళ్ళకైతే the best collection madam. All over sari ఈ డిజైన్ అయితే రన్ అవుతుంది. మనకి మిడిల్లో కూడా చక్కగా చిన్న చిన్ని ఫ్లవర్స్, చిన్న చిన్ని బంచెస్ ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. మనకి కింద కూడా చూసారా ఆల్ ఓవర్ మనకి ఇలాగా బోర్డర్ అయితే రన్ అవుతుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ తెలుసా. నేనైతే ఇంకా చెప్పడానికి కూడా ఏం లేదు. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి, అంత బాగుంటుంది. ఇది బార్డర్లెస్ చెప్పాను కదా, టూ టైప్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. యాక్చువల్గా నేను నెంబరింగ్ పెడదాం అనుకున్నానండి, బట్ యా మీరు స్క్రీన్ షాట్ పెడితే కొంచెం నేను అర్థం చేసుకోగలను అనుకున్నాను. ఓకే, ప్యూర్ లెనిన్ బేస్ మీద వస్తుంది. మంచి ఎలా ఉంటారంటే డిగ్నిఫైడ్ క్లాసీ లుక్తో ఉంటారు. ఓకే, ఇది వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్ అండి, ఆల్ వైట్. మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి మనకి ఫ్లవర్ వాజెస్ అంటాం కదా, ఫ్లవర్ పాట్స్ డిజైన్ అనమాట. చక్కగా మనకి మిడిల్లో కూడా డిజైన్ వస్తుంది, హైలైట్ తెలుసా. అందులో ఒక్కటే రాదు, చక్కగా ఫ్లవర్. అబ్బా సూపర్ అండి. Pallu part, blouse as usual madam, same దానికి లాగానే వస్తుంది. ఇదిగోండి ఇలాగా చిన్న ఫ్లవర్ వస్తుంది, మడతలు పోతాయి. సో ఇదండి pallu part. And all over sari ఇలాగా ఫ్లవర్ పాట్స్ డిజైన్ అయితే వస్తుంది. మనం షో పాట్స్ పెట్టుకుంటాం కదా అలా శారీ మొత్తం ఇలాగా ఒక లీఫీ బంచ్, ఒక ఫ్లవర్. Super collection. నేను ఆ కట్ వర్క్ తెద్దామని చాలాసార్లు అనుకున్నానండి, కానీ నాకు నిజంగా ఈ క్వాలిటీ నచ్చలేదు, సో నేను తీసుకోలేదు అది. ఇవి మటుకి సూపర్బ్ అంటే సూపర్బ్ ఉన్నాయి. సో ఇదొక డిజైన్. సో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ దీని ప్రైస్ చెప్పలేదు కదా, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. యాక్చువల్గా యాక్చువల్గా ఫైవ్ నైంటీ నైన్ పెట్టాలి, బట్ నేను ఫెస్టివ్ కలెక్షన్ కాబట్టి, సో ఫెస్టివ్ కదా, మనం అన్ని ఫెస్టివ్కి ఆఫర్ ఇచ్చినప్పుడు దీనికి ఇవ్వాలి అనే ఒక్క ఉద్దేశంతోనే ఫైవ్ ఫిఫ్టీకి పెట్టానండి with free shipping. So only మీకు శారీ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నట్టు, ఫిఫ్టీ రూపీస్ పక్కా షాపింగ్ షిప్పింగ్కి పోతుంది. ఓకే, ఇవి అయితే టూ డిజైన్స్ తీసేస్తానండి, వైట్ శారీస్ కదా పాడైపోతాయి. అండ్ వన్ మోర్ డిజైన్, చాలా డిజైన్స్ ఉన్నాయి. దీనికి బోర్డర్లెస్ చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలో చక్కగా చూసుకొని పిక్ చేసుకోండి. ఫెస్టివ్ దగ్గరలో ఉందండి, త్వరగా మీరు ఇంకా చూద్దాం ఇంకా చూద్దాం అనుకోవద్దు. సో ఉన్నది చక్కగా మీకు నచ్చింది పిక్ చేసుకోండి. స్వాన్ డిజైన్ వస్తుంది, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. అసలు ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్తో అదిరిపోయింది. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పళ్ళు పాటు వస్తుంది. మనకి పళ్ళులో కూడా స్వాన్ అనేది ఉంటుంది. బ్లౌజ్ పార్ట్స్ మనకన్నీ ఏంటంటే సేమ్ వస్తాయి, ఒక ఫ్లవర్ మారటం అంతే తప్ప అంతకు మించి ఏమి ఉండదండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి దీని బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్. సూపర్ ఉంది కదా, స్వాన్ స్వాన్ డిజైన్ అనమాట ఇది. ఇది పళ్ళు, బ్లౌజ్, పళ్ళు. ఆల్ ఓవర్ శారీ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ, మంచి స్వాన్ డిజైన్, ఒక పర్పుల్ కలర్ బంచ్, ఒక orange colour flower bunch, different different. అసలు మీరు చూడండి, ఈ బార్ నుండి ఈ బార్కి ఫోర్ టైప్ ఆఫ్ బంచెస్ అనమాట. ఆల్ ఓవర్ శారీ కూడా ఇదిగోండి మనకి చక్కగా చిన్న బూటీస్ కాదండి, అద్భుతం, ఎంత బాగుందో ఫ్లవర్ బూటీస్. ఇలా బంచ్ కూడా వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. చెప్పాను కదా, మీకు నచ్చిన శారీ పిక్ చేసుకోండి. ఇది ఆల్మోస్ట్ మనం ఫస్ట్ చూపించిన శారీ లాంటిది శారీ అనుకుంటా. టూ శారీస్ వచ్చాయి కాదా, సేమ్. సరే చూసుకోండి, మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు నేను చూపించే అన్ని బార్డర్లెస్వి, నాలాగా బార్డర్లెస్ ఇష్టపడే వాళ్ళకి ఇలాగా ఫ్యాన్సీగా వేర్ చేయాలి వైట్ శారీస్ మేము అనుకున్న వాళ్ళకి. ఇది మళ్ళీ డిజైన్ చేంజ్ అయిద్దండి, చూసుకోండి. మీరు క్లారిటీగా చూసుకోండి మేడం, ఏ డిజైన్ ఏంటి అనేది కూడా నేను తీసుకుంటాను. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా, మంచి కలర్ఫుల్గా ఉంటుంది అబ్బా కట్టుకుంటే. డెఫినెట్గా నేను శారీ అయితే లేపేస్తానండి ఇందులో. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి blouse part. Same blouse part ఏంటంటే ఫ్లవర్ చేంజ్ అవుతుందే తప్ప అలాగా డిజైన్ మట్టుకి అన్నిటికీ ఉంటుంది. ప్యూర్ లెనిన్ బేస్తో వస్తుంది, ప్యూర్ లెనిన్ కాటన్. మీకు నో డౌట్ హ్యాపీగా వేర్ చేయొచ్చు. ఏ ఏజ్ వాళ్ళన్నా, బోర్డర్లెస్ అనుకోండి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అయినా మీరు వేర్ చేయాలి న్యూ ఇయర్కి అనుకున్న వాళ్ళన్నా హ్యాపీగా తీసుకోండి. కొంచెం బోర్డర్ కావాలనుకున్న వాళ్ళు అలా అయినా తీసుకోండి, మెత్తగానే ఉంటాయి ఎవరికైనా సరే. ఓకే, అండ్ ఇక్కడ వరకు అయితే బోర్డర్లెస్ శారీస్ అయితే అయిపోయినాయండి. ఇప్పుడైతే విత్ బోర్డర్తో ఉన్నాయి చూపిస్తాను చూడండి. బోర్డర్ అంటే ఏం లేదండి, కడ్డీ బోర్డర్ వస్తుంది, పైన కింద సిల్వర్ కలర్లో కడ్డీ బోర్డర్ వస్తుంది మనకి. ఇది వచ్చేటప్పటికి బర్డ్ డిజైన్ అన్నమాట. వావ్, ఇదిగో ఇది ఇలాగా ఎల్ పళ్ళు అంటాం కదా ఆ స్టైల్. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండ్ ఇదిగోండి బ్లౌజ్.
ఆల్ ఓవర్ శారీ మనకి డిజైన్ అయితే రన్ అవుతూ ఉంటుందండి. బ్యూటిఫుల్ ఉంది. చెప్పాను కదా, ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. అసలు ఇది చూసారా, మనకి కలర్ఫుల్గా ఏదో కలంకారీ ప్రింట్ వచ్చినట్టు డబల్ బోర్డర్ స్టైల్ లాగా అనిపిస్తుంది మనకి. కింద వచ్చేటప్పటికి అలాగా సిల్వర్ కలర్ బోర్డర్, కడ్డీ బోర్డర్ వస్తుంది. చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. చూసుకోండి, ఇలాగ జంట పక్షులు ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. ఆల్ ఓవర్ శారీ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ కూడా ఉంటాయి. దీనికైతే ఒకటే బుటీ రన్ అవుతుంది. ఆల్ ఓవర్ శారీ అలాగే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ రివర్స్లో ఉందండి. ఇదిగోండి బ్లౌజ్ కలర్, మీరు ఏంటి డల్గా ఉంది అనుకోవద్దు, రివర్స్లో ఉంది బ్లౌజ్ పార్ట్ అనేది. సో ఇది ఒక డిజైన్ అన్నమాట. చక్కగా చూసుకోండి మేడం, క్వాలిటీ మీకు ఏ డౌట్ అవసరం లేదు. ఇది ఫైవ్ ఫిఫ్టీకి వచ్చే క్వాలిటీ కూడా కాదు, ప్యూర్ లెనిన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి పికాక్స్, అసలు డబల్ బోర్డర్ స్టైల్లో భలే ఉన్నాయండి. మనకి కింద ఓన్లీ సిల్వర్ బోర్డరే కాకుండా పైన అలాగా ఇదిగో దీన్ని చూసారా, జిగ్జాగ్ వచ్చింది. ఇందాక దానికి కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చిందనమాట. ఇదిగోండి పళ్ళు పార్ట్ చాలా బాగుంది కదా, మొత్తం డిజిటల్ ప్రింట్స్ అండి. ఏమన్నా ఉన్నాయో చక్కగా గ్రాప్ చేసుకోండి, ఏ ఏజ్ వాళ్ళకైనా సూటబుల్ అండి. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది, గ్రీన్ కలర్తో హైలైట్ చేశారనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్తో. ఓకే, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ చక్కగా చూసుకోండి, గ్రాప్ చేసుకోండి. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలాగా రన్ అవుతుంది. ఇలాగ మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్తో బంచెస్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మనకి అలా పికాక్ డిజైన్ అండ్ కింద ఆ సిల్వర్ కలర్ కడ్డీ బోర్డర్ అనేది రన్ అవుతుంది. మనకి పైన కూడా కడ్డీ బోర్డర్ వస్తుంది, బాగుంటుంది. టూ డిఫరెంట్ స్టైల్స్, మీకు ఏది కావాలంటే చక్కగా అది చూసుకోండి. అండ్ ఇది వచ్చేటప్పటికి లోటస్ డిజైన్ వచ్చినట్టు, అసలు దేనికి అదే తెలుసా, కలర్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు అనమాట. వావ్, ఇది చూసారా, కొంచెం పర్పుల్తో హైలైట్ చేశాడనమాట దీన్ని. బ్యూటిఫుల్ కదా, మంచి తామర పూలు లోటస్ డిజైన్తో హైలైట్ చేశాడు విత్ బర్డ్స్ అనమాట. సేమ్ మనకి పైన కింద కడ్డీ బోర్డర్స్ అయితే ఉంటాయి సిల్వర్ కలర్లో. ఇదిగోండి చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ అనేది మనకి డ్యూయల్ కలర్లో, ఒకటి పర్పుల్ కలర్, ఇంకోటేమో కొంచెం రస్ట్ కలర్ షేడ్లో వచ్చిందనమాట. ఇది బ్లౌజ్, మీకు చెప్పాను కదా బ్లౌజ్ రివర్స్లో ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది డార్క్ షేడ్లో. బోర్డర్స్ అయితే ఉంటాయండి మనకి బ్లౌజ్ కూడా. వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ ఆల్ ఓవర్ శారీ ఈ డిజైన్ అయితే రన్ అవుతుంది. కింద చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ ఉంటారు. మనకి శారీ మొత్తం కూడా బర్డ్ డిజైన్ అనేది రన్ అవుతూ ఉంటుంది. చాలా బాగుంది శారీ. అండ్ ఇందులో ఇంకొక కలెక్షన్ అయితే ఉందండి. ఇది కూడా కొంచెం పికాక్ స్టైలే కానీ ఇది ఒక డిఫరెంట్ స్టైల్.
చూడండి, ఇది ఒక డిఫరెంట్ స్టైల్. అసలు ఏ శారీకి ఆ శారీనా మేడం, సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. ఇది చాలా బాగున్నాయి. ఈ ఏంటంటే ఓపెన్గా ఉన్న తామర పువ్వులాగా ఒకటి, క్లోజ్డ్గా ఉన్న అంటే మొగ్గలాగా విచ్చుకున్న పువ్వులాగా అనమాట. సూపర్బ్ ఉంది. ఇది వచ్చేప్పటికి పళ్ళు పాటు మేడం. చూడండి, మనకి ఇలా డబల్ బోర్డర్ స్టైల్లో ప్రతి శారీని హైలైట్ చేశారు. సూపర్బ్ ఉందన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. మంచి తామర పూలు డ్యూయల్ కలర్లో ఇచ్చాడు, రెండు పువ్వుల్లాగా. అండ్ ఆల్ ఓవర్ శారీ అనేది ఇలా రన్ అవుతుంది. అబ్బా చాలా బాగుంది అసలు. పైన బంచెస్ లా చూడండి, చక్కగా ఒక క్లోజ్డ్గా ఉన్న పీకాక్ లాగా రెండు టూ కలర్స్ బ్రష్ ప్రింట్ శారీలా ఉంది కదా, సూపర్ ఉంది. మనకి బ్రష్ ప్రింట్ శారీ ఎలా అయితే ఉండిద్దో లుక్ అలాగే ఉందండి. సూపర్ ఉంది నిజంగా. ఏ ఏజ్ వాళ్ళైనా మీరు వేర్ చేస్తే సూపర్. మీ వల్ల శారీకి అందం వచ్చిందా, శారీ వల్ల మీకు అందం వచ్చిందా అన్నట్టు ఉంటుంది, అంత బాగుంటాయి అనమాట. సో ఈ మంత్ మొత్తం నాకు తెలిసి వైట్ సెక్షనే చాలా మంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి చాలా కలెక్షన్ అయితే తెచ్చాను. ఎవరి బడ్జెట్లో వాళ్ళకి తెచ్చాను. ఈ బడ్జెట్ రేంజ్ ఇష్టపడే వాళ్ళు, ఇలా ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా గ్రాబ్ చేసుకోండి మేడం. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ దేని ప్రైస్ అయినా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఈ బోర్డర్తో ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రానే పడింది శారీ, బట్ లేదు, నేను మట్టుకి ఈ ఫెస్టివ్ కూడా చక్కగా ఒక మంచి డీల్గా ఇవ్వాలనేది నా ఉద్దేశం. సో ఏ శారీ అయినా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. And please అండి, ప్లీజ్ మన శ్రీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మీకోసం రాబోతున్నాయి. Thank you so much.